Welcome to V one news Telangana. Bodhan నియోజకవర్గ అభివృద్ధి కొరకు డెబ్బై లక్షల రూపాయలు ఎంపీ లాడ్స్ నిధులు, అట్లాగే పటాన్చెరు నుండి బోధన్ గుండా ఆదిలాబాద్ వరకు కొత్త రైల్వే లైన్ను మంజూరు చేసినందుకు నవీపేట్, ఎడపల్లి, బోధన్ పట్టణంలో ఆర్ఓబి ఫ్లైఓవర్ మంజూరు చేసినందుకు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి, అట్లాగే మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి, వడ్డీ మోహన్ రెడ్డి గారులకు బోధన్ నియోజకవర్గ బీజేపీ పార్టీ తరఫున మరియు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలపడం జరిగింది. సందర్భంగా బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు అందరూ మాట్లాడుతూ ఎంపీకి బోధన్ నియోజకవర్గంపై ప్రత్యేకమైన అభిమానం ఉందని, ఇంకా అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారని, ఆయనకు బోధన్ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని తెలిపారు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు స్లాబ్ లెవెల్ వరకు వచ్చే రెండవ బిల్లు కొరకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లో ఎంటర్ చేస్తేనే రెండో బిల్లు వస్తుందని, ప్రజలు దీనిని గమనించి ఇందిరమ్మ ఇండ్లలో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉందని గమనించగలరని వారు తెలిపారు. కాంగ్రెస్ నాయకులు కానీ అధికారులు కానీ ఈ బిల్లుల విషయంలో ఇబ్బందులు పెడితే తమ దృష్టికి తీసుకురావాలని వారు తెలిపారు. అట్లాగే బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి బోధన్ అభివృద్ధిపై దృష్టి సారించి అభివృద్ధి లేక కుంటుపడుతున్న గ్రామాలలో డ్రైన్లు, సీసీ రోడ్డు నిర్మాణాల కొరకు నిధులు మంజూరు చేయాలని వారు కోరడం జరిగింది. కార్యక్రమంలో బోధన్ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపి, బోధన్ రూరల్ అధ్యక్షులు శిల్ప సుదర్శన్, ఎడపల్లి మండల అధ్యక్షులు కోల ఇంద్రకరణ్, రెంజల్ మండల అధ్యక్షులు ఖ్యాతం యోగేష్, సాలూర మండలం అధ్యక్షులు రావుబ గంగాధర్, మాజీ కౌన్సిలర్ మాసిని వినోద్ చిన్న, నాయకులు వాసు, స్వప్నిల్, బండారి రవి, కృష్ణ, ఫణి పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈరోజు మీడియా సమావేశానికి గల ముఖ్య కారణం, గత కొన్ని రోజుల నుంచి కూడా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడుతుందని, గ్రామ పంచాయతీ వ్యవస్థ లేదు, సర్పంచ్ వ్యవస్థ లేదు, ఎటువంటి అభివృద్ధి పనులు నోచుకోవడం లేదన్న విషయాన్ని ఇటు బోధన్ నియోజకవర్గ ప్రజలు, మా బోధన్ బీజేపీ కార్యకర్తలు, ముఖ్యంగా మా మండల అధ్యక్షులు అందరి అభిష్టం మేరకు మేము మా నాయకుడు ప్రకాష్ రెడ్డి గారికి అట్లాగే మోహన్ రెడ్డి గారికి విన్నవించగా వారు గౌరవ ఎంపీ ధర్మపురి అరవింద అరవిందన్న గారిని కోటి రూపాయల నిధులు మాకు బోధన ఖచ్చితంగా కావాలన్నా, లేకపోతే అసలు అభివృద్ధి అనేది జరగడం లేని విషయాన్ని చెప్పడంతో వారు స్పందించి ఇమీడియట్గా మొదటి విడతలో డెబ్బై లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. మరొక పదిహేను రోజులలో ముప్పై లక్షల ప్రొసీడింగ్ కూడా రాబోతుంది. ఇదే కాదు, మొదటి నుంచి కూడా మా ఎంపీ గారికి బోధన అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఆల్రెడీ మీరందరూ తెలిసిన విషయమే, ఆదిలాబాద్ నుండి పటాన్చెరు నుంచి ఆదిలాబాద్ వైపు వెళ్ళేటటువంటి ఒక రైల్వే లైన్ కూడా దానికి కూడా డిపిఆర్ పూర్తయిపోయింది. త్వరలోనే కేబినెట్ ఆమోదం పొంది ఆ పనులు కూడా పూర్తవుతాయి. అది నేరుగా పటాన్చెరు నుంచి బోధన్, బోధన్ నుండి ఆదిలాబాద్ వైపుగా ఈ లైన్ వెళ్తుంది. మొదటి విడతలో మన బోధన్ వరకు కూడా లైన్ క్లియర్ చేస్తారు. దీంతో మన నియోజకవర్గంలో ఎంతో మేలు జరుగుతుంది. ఒక one one and one one hour forty five మినిట్స్లో మనం హైదరాబాద్ చేరుకోగలిగినటువంటి మన పరిస్థితిని ఈరోజు కల్పిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఏదైతే ఎడపల్లి ఫ్లైఓవరు రైల్వే బ్రిడ్జిని, అట్లాగే బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూడా, నైపేటలో ఉన్న బ్రిడ్జిలకు కూడా పూర్తి స్థాయిలో ఆమోదం లభించింది. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తారు. ఒకటే, ఇంతకుముందు కూడా మేము టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా.
స్టార్ట్ చేయి.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు ఈరోజు బోధన్ నియోజకవర్గానికి కోటి రూపాయలు ఎంపీ నిధులు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు డెబ్బై లక్షల ప్రొసీడింగ్ కాపీలు రావడం జరిగింది. ఇంకా ముప్పై లక్షలు కొద్ది ఇంకా కొద్ది రోజులలోనే ముప్పై లక్షలు కూడా వస్తుంది. కావున ధర్మపురి అరవింద్ గారికి మరియు ఈ చొరవ తీసుకున్న మేడపాటి ప్రకాష్ రెడ్డి గారికి మరియు వడ్డీ మోహన్ రెడ్డి గారికి బోధన్ నియోజకవర్గం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము.
నెక్స్ట్ నువ్వే.
ఈరోజు మీడియా సమావేశంలో సమావేశం ఏర్పరిచి దానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారు ఏదైతే అభివృద్ధి కొరకు పాటుపడి అభివృద్ధియే పరమావధిగా ఈరోజు నిజామాబాద్ పార్లమెంటు మొత్తం అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు డెబ్బై లక్షల రూపాయలు ఈరోజు ప్రొసీడింగ్స్ వివిధ మండలాలకు అందజే అందజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకో ముప్పై లక్షల రూపాయలు ప్రొసీడింగ్స్ వారం లోపల వస్తున్నాయి. మొత్తంగా బోధన్ నియోజకవర్గానికి ఈరోజు కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బీజేపీ. ఈ అభివృద్ధికి పాటుపడి ఇన్ని విధాలుగా కాన్స్టిట్యూషన్లో కోటి రూపాయలు మంజూరు చేయడం హర్షణీయం. దానికి ప్రజలు ఆల్రెడీ బీజేపీని ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీతో ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తూ ప్రజల లోపల ఏ చిన్న విషయం కూడా అభివృద్ధి కొరకు పాటుపడి వారి యొక్క సలహాలు ప్రజల దగ్గర పోయి తీసుకొని వాటికి అభివృద్ధికి మేము నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే అభివృద్ధి లేదు అని అంటున్నారో వారికి చెంపపెట్టుగా ఈ కార్యక్రమం చేపట్టి ఈరోజు కోటి రూపాయలు నిధులు మంజూరు చేసిన ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి, మరి అదేవిధంగా మన మేడపాటి ప్రకాష్ రెడ్డి అన్న గారికి, మోహన్ మోహన్ రెడ్డి అన్న గారికి బోధన్ నియోజకవర్గం తరఫున అందరం మండల అధ్యక్షులందరం కలిసి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.